హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి సాయంత్రం వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే తొందరగా 10 నిమిషాల్లో చేయగలిగే ఇంట్లో ఉన్న వస్తువులతోనే తొందరగా చేసేయచ్చు. పిల్లలకైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. అదేనండి ఉల్లివడ. ఏం చేసినా కూడా వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలా చేసుకుంటే అది చాలా బాగుంటుంది. నేనైతే ఏం చేసినా కూడా మళ్ళీ కావాలి అనిపించాలని కొంచెంగానే చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఆ రోజు అది చేసావు కదా మళ్ళీ ఒకసారి చెయ్యవా అనిపించుకునేలా అలా చెయ్యాలి అనుకుంటే నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అయిపోండి. మన ఇంట్లో కామన్గా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మ్యాక్సిమం ఉంటాయి. వీటితోనే అయిపోతాయి నేను చేసేదానికి. వాటితో పాటు నేను బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నా. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ, శనగపిండి లేదా కార్న్ఫ్లోర్నైనా యూస్ చేయొచ్చు. క్రిస్పీగా ఉండడం కోసం నేను బియ్య పిండిని వాడుతున్నా. ఇలా ఆనియన్స్ని అయితే 4 తీసుకొని వాటిని చాలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నంగా కట్ చేసుకొని అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు. ఇంకా మీరు యాడ్ చేయాలి అనుకుంటే కొంచెం వాము, జీలకర్ర కూడా అందులో వేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ఆనియన్స్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని వీలైనంత వరకు వాటిని అంతటిని ఇలా మెత్తగా చేస్తూ, అంటే ఒక్కొక్కటి విడిపోయేలా చేస్తూ ఇలా మొత్తాన్ని కూడా చేసుకోవాలి. దాని వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చేలా ఇలా చేసుకుంటూ ఉండాలి. ఆ వాటర్తోనే మ్యాక్సిమం పిండిని అయితే వేసేసుకుంటాం. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్కి వాటికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, ఇందులోనే మీరు వేసుకోవాలనుకుంటే జీలకర్ర అయినా లేదంటే వాము అయినా కొంచెం వేసుకోవచ్చు, డైజెషన్ బాగుంటుంది. వీటినన్నింటినీ కూడా మరోసారి మొత్తానికి పట్టేటట్టు ఇలా కలుపుకుంటూ ఇప్పుడు పిండిని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పిండి కూడా వేయకూడదు, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని వేసుకోవాలి. మీకు ఇలా ముద్ద చుట్టేటట్టు ఉండేలా వేసుకోవాలి. వాటర్ మీకు అంతగా గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అలాగే పిండికి కూడా దానికి సరిపడా వేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చేయడానికి, ఇప్పుడు మనం బాల్స్లా చేయడానికి సరిపోయేలా చూసుకోవాలన్నమాట. అసలు అందులో వాటర్ అసలు ఎక్కువగా ఉండకూడదు. వాటర్ ఉంది అంటే ఆయిల్లో ఇలా విడిపోతాయి. అందుకోసమని ఇలా వాటర్ లేకుండా గట్టిగా కలుపుకొని ఉంచుకొని ఒక 10 నిమిషాల సైడ్కి అయితే పెట్టేసుకోవాలి.
10 నిమిషాల తర్వాత అయితే బాగా అన్నీ కలిసి పట్టి ఉంటాయి కదా, అప్పుడు మనకు నచ్చిన షేప్లో ఇలా రౌండ్ రౌండ్గా బాల్స్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా వడల్లా చేసుకుంటే బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. బాల్ అయితే లోపల కూడా కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, అందుకు ఇలా మనం వడలు వేస్తుంటాం కదా, ఆ షేప్లో అయితే నేను చేసుకొని ఆయిల్ వేసి ఆయిల్లో ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసేసుకుంటున్నా. ఇలా ఆయిల్లో సరిపడా వడల్లా చేసుకొని వేసుకొని ఒక 5 నిమిషాల వరకు అలాగే వేగనిచ్చి తర్వాత అయితే తిరగేసుకుంటాం. అంతే, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఉల్లి వడలు అయితే రెడీ అయిపోయి, అవి కూడా చాలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇంకొంచెం వేగాక ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వడం అంటే ఇది. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్గా వచ్చేంత వరకు వేయించుకుంటే లోపల క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఒకేసారి కాకుండా 2-3 సార్లకి ఇలా తయారు చేసుకోవాలి. ఇవి కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయి. అంతేకాదు తొందరగా కూడా చేసేయచ్చు, 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఏదైనా ఈజీగా స్నాక్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ చలికాలంలో కానీ ఆఫీస్ నుండి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇవి రెడీ చేసి పెట్టుకుంటే చాలా హ్యాపీగా తినేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళందరూ కూడా. ఇంకా చాలా అంటే చాలా రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye, thanks for watching.